యేసుక్రీస్తు ప్రభువారు శిలువ పైన పలికిన 7 మాటలు చాలా విలువైనవి. He said all the 7 words exactly.
ఈ 7 మాటలను కూడా యేసు ప్రభు వారు సిలువలో పలికారు.
What is the first word?
మొట్టమొదటి మాట ఏంటి?
Luke chapter 23:34.
Luka 23:34.
Father, forgive them, for they do not know what they are doing.
తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పాను.
ఆయన స్వయంగా పలికిన మాట. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను. ఎలాంటి వారిని ప్రభు క్షమించాడు? మేకులు కొట్టుచు, ఎగతాళి చేయుచు, ఆయన్ని అపహాస్యం చేస్తూ దుఃఖపరుస్తున్న వారిని క్షమిస్తూ తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు. ఇందులో ఏదో అర్థం ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదంట. వారు తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా? యేసు ప్రభు వారిని మేకులు కొట్టడం తెలిసా తెలియక? 6 ఏళ్ల పిల్లల వాళ్ళు పెద్దోళ్ళేనా? పెద్దోళ్ళే. మరి మేకులు కొడుతున్నప్పుడు ఒక వ్యక్తిని మేకులు కొట్టడం తప్పని కూడా వాళ్ళకి తెలుసు. అందులో పాపం లేనటువంటి, ఏ దోషము లేనటువంటి ప్రభు 6 తీర్పుల్లో కూడా ఆయన ఏ దోషం లేని వాడని తేలిపోయింది. తేలిపోయిన తర్వాత కూడా ఆయన్ని సిలువ కొడుతున్నారంటే ఇక్కడ ఏదో కారణం ఉండాలి. ప్రభు ఏమో వాళ్ళకి ఏమీ తెలియదు అంటున్నాడు. వీరేం చేస్తున్నారు వీరు ఎరుగరు. They do not know why they are crucifying me, please forgive them.
తండ్రి, వీరు ఎందుకు ఎవరు సిలువే ఏం చేస్తున్నారు వారికి తెలియదు కనుక వారిని క్షమించమని యేసయ్య చెప్పారు.
So the blood of Jesus speaks about the forgiveness.
యేసు ప్రభు రక్తము క్షమాపణ గురించి మాట్లాడుతుంది.
The blood of Abel speaks about Lord, punish my brother, he killed me.
హేబెలు యొక్క రక్తం ఏమని మొరపెడుతుంది అనగా, ప్రభువా నా సహోదరుడు నన్ను చంపినాడు, వారిని శిక్షించమంటుంది.
Our blood takes revenge.
మన రక్తము పగ తీర్చుకోవాలనుకుంటుంది.
Says that, Lord, they killed me, so you kill them.
ప్రభువా వారు నన్ను చంపారు కనుక వారిని చంపండి అని కక్ష తీర్చుకోమంటుంది.
But the blood of Jesus says, Lord, they're crucifying me, forgive them.
కానీ యేసు రక్తం ఏమంటుందంటే, ప్రభువా వారు నన్ను సిలువేస్తున్నారు, అయినా వారిని క్షమించండి.
So there is the speaking blood. Blood speaks.
రక్తము మాట్లాడుతుంది. ఇక్కడ రక్తం మాట్లాడుతుంది.
Blood is speaking. The blood of Jesus speaks forgiveness.
యేసు రక్తము క్షమాపణ మాట్లాడుతుంది.
Blood of people speaks differently.
మనుషుల రక్తము వేరే విధంగా మాట్లాడుతుంది.
Abel blood spoke about his brother. Oh God, look at me. My brother killed me.
హేబెలు రక్తము మొరపెడుతూ లేక ఆయన ఏ విధంగా మాట్లాడుతుందంటే, దేవా నా సహోదరుడు నన్ను చంపాడు, వాడిని శిక్షించుమో చూడు అన్నట్లుగా మాట్లాడుతుంది.
Shall we read Genesis chapter 4?
ఆదికాండం 4వ అధ్యాయం చదువుదాం.
Abel was killed by his own brother Cain.
హేబెలు తన సొంత సహోదరుడు కయీను ద్వారా చంపబడ్డాడు.
And God said, Cain, what are you doing? Where is your brother?
దేవుడు అన్నారు, కయీను ఇక్కడ ఏం చేస్తున్నావు, నీ తమ్ముడు ఎక్కడని కయీను దేవుడు అడిగారు.
And Cain was trying to escape.
అప్పుడు అతడు తప్పించుకోవాలని ప్రయత్నం చేశాడు.
Chapter 4.
4వ అధ్యాయం ఆ వాక్యాన్ని మనం చదువుతుండగా మనకు అర్థమవుతుంది.
When you read, you will understand. Genesis chapter 4 verse 10. And he said, what hast thou done? The voice of thy brother's blood crieth unto me from the ground. So, from the ground, many people's blood is crying to God in heaven.
ఆదికాండం 4వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే, నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నాతో మొరపెట్టుచున్నది దేవుడు అనగా, మరి అనేక మంది యొక్క ప్రజల యొక్క స్వరము, రక్తం యొక్క స్వరము భూమిలో నుండి దేవునికి మొరపెడుతూ ఉంది.
Many people think that we are killing some people, it's okay.
చాలా మంది అనుకుంటారు, మేము మనుషులను చంపుతున్నాం, ఏం పర్వాలేదులే అనుకుంటారు.
No, my brother, it's going to be a curse. It's going to turn back to you. It will wash away all your descendants. Wrath of God will come upon, because the word of God says the blood of innocent will speak to God.
లేదు సహోదరుడా, ఒకవేళ నీవు ఆ విధంగా అనుకుంటూ ఉన్నావేమో, కానీ ఒక తీర్పు అనేది రాబోతుంది, లేక శాపం అనేది రాబోతుంది. నీ సంతతి వారందరి మీద కూడా దేవుని ఉగ్రత అనేది రాబోతుంది. నీతిమంతుని రక్తము దేవునితో మొరపెడుతుందని వాక్యం సెలవిస్తూ ఉంది.
Judgments comes.
తీర్పులు వస్తాయి.
When judgment comes, nobody can escape.
తీర్పు వచ్చినప్పుడు ఎవరు కూడా తప్పించుకోలేరు.
We need to be very careful with it.
దీన్ని బట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
We need to listen to this.
ఈ మాట చాలా జాగ్రత్తగా వినాలి.
The word of God says, the blood of the Abel is crying out to me.
దేవుని వాక్యం సెలవిస్తుంది, హేబెలు యొక్క రక్తము నాకు మొరపెట్టుచున్నది.
Does blood cry to God?
రక్తము దేవునికి మొరపెడుతుందా?
Because God is the one who created this.
ఎందుకంటే దేవుడే దీనిని సృష్టించిన వాడు.
And every man's or any human being or animal life is in the blood. When you read, you will understand Numbers chapter 17 verse 11.
సంఖ్యాకాండం 17:11 వాక్యాన్ని మనం చదివితే ప్రతి మనుషుని అలాగే జంతువైన ప్రాణం అనేది రక్తములో ఉన్నదని వాక్యం సెలవిస్తుంది.
Leviticus 17 verse 11.
లేవికాండం 17:11.
So we need to be careful here.
కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
All other human beings' blood speaks different.
మానవులందరి యొక్క రక్తం ఒకలాగా మాట్లాడుతుంది,
The blood of Jesus speaks different.
అయితే యేసయ్య రక్తం వేరే విధంగా మాట్లాడుతుంది.
What does the blood of Jesus speaks?
యేసు రక్తము ఏ విధంగా మాట్లాడుతుంది?
The blood of Jesus speaks about forgiveness.
యేసు రక్తము క్షమాపణ గురించి మాట్లాడుతుంది.
Father, forgive them.
తండ్రి వారిని క్షమించండి.
Whenever you say, Lord Jesus, sprinkle your holy blood on me,
ప్రభు అయిన యేసు నీ పరిశుద్ధ రక్తాన్ని నా మీద ప్రోక్షించమని నువ్వు అడిగిన ప్రతిసారి
what does this blood speak to the Father?
ఆ రక్తము తండ్రితో ఏం మాట్లాడుతుంది ఆ సమయంలో?
This blood will say to the Father, forgive this man,
ఆ రక్తము తండ్రితో ఉంటుంది, తండ్రి ఆ వ్యక్తిని క్షమించండి అని అడుగుతుంది.
forgive this woman, forgive this young man, forgive this young girl, forgive this student.
ఆ స్త్రీని క్షమించుము, ఆ యవనస్తుని క్షమించండి, యవనస్తురాలను క్షమించండి, ఆ విద్యార్థిని క్షమించము.
So the blood of Jesus speaks.
కనుక యేసు రక్తము మాట్లాడుతుంది.
What does it speak?
అదేమని మాట్లాడుతుంది?
Speaks about the forgiveness.
క్షమాపణ గురించి మాట్లాడుతుంది, రక్షణ గురించి మాట్లాడుతుంది, నీ క్షేమం గురించి మాట్లాడుతుంది, నీ నిత్య జీవం పొందాలని మాట్లాడుతుంది, పరలోకములో నీకు జీవాన్ని ఇవ్వాలని కోరుతుంది.
Speaks about the salvation. Speaks about your welfare. Speaks about your eternal life. He wants to give you life in heaven. Life on earth is very short.
ఈ భూమి మీద మన జీవితము చాలా కొద్దిగా అల్పమైనది.
Many people think that they can live 500 years. It's not.
చాలా మంది అనుకుంటారు 500 సంవత్సరాలు బతుకుతారని. అలా జరగదు.
According to Moses, when you read Psalms 90 verse 8 to 10, Our lifespan on earth is 70. If we have more strength, 80. If you live more than that, that will be like a suffering on earth.
మోషే ప్రకారంగా 90వ కీర్తన 8 నుంచి 10 వరకు మనం చదివినప్పుడు భూమి మీద మన యొక్క జీవితకాలం 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80, ఇంకా జీవిస్తే ఆయాసము దుఃఖమే అంటూ ఉన్నాడు అక్కడ.
But there are some people God has given a long life. They could even live after 90 or 100.
కొంతమందికి దేవుడు దీర్ఘాయుష్నిస్తూ ఉంటాడు. వారు 90 దాటినా 100 దాటినప్పుడు కూడా చక్కగా జీవిస్తూ ఉంటారు.
I wish that all of you should have it.
మనందరం కూడా అలా ఉండాలని నేను కోరుతూ ఉన్నాను.
How many would like to have 100 years?
ఎంతమంది 100 సంవత్సరాలు దీర్ఘాయుస్సు పొందాలనుకుంటున్నారు?
Only few people.
కొంతమందే చేయొత్తారండి.
Then most of them we want to go now or what?
చాలా మందికి ఇప్పుడే వెళ్ళాలనుందా ఏంటి?
Don't go now.
ఇప్పుడు వెళ్ళొద్దు ఎవరు కూడా.
Till Jesus calls, don't go.
యేసయ్య పిలిచే వరకు ఎవరు వెళ్ళొద్దు.
You should have a long life.
దీర్ఘాయుస్సు మీరు కలిగి ఉండాలి.
You should do great things for God.
దేవుడి కొరకు గొప్ప కార్యాలు చేయాలి.
You should bring great blessings to people.
ప్రజల జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాలు మీరు తీసుకురావాలి.
Your life should become a great blessing.
మీ జీవితం గొప్ప దీవెనకరంగా ఉండాలి.
Hallelujah.
Hallelujah.
Don't go now until Jesus calls.
ఇప్పుడే వెళ్ళిపోవద్దు. యేసయ్య పిలిచే వరకు వెళ్ళొద్దు.
Don't be hurried to run away from the earth.
భూమిని విడిచి పారిపోవడానికి ప్రయత్నం చేయొద్దు.
Wait upon the Lord. The Lord will turn everything as a blessing.
ప్రభు సన్నిధిలో కనిపెట్టండి. ప్రభు సమస్తాన్ని దీవెనకరంగా మార్చివేస్తారు.
Now we are learning a speaking blood.
ఇక్కడ మాట్లాడే రక్తం గురించి మనం నేర్చుకుంటున్నాం.
Abel's blood speaking about his brother. Oh God, he killed me. Now take action on my brother.
హేబేలు రక్తము దేవునితో మాట్లాడుతూ, ప్రభువా నా సహోదరుడు నన్ను చంపినాడు కనుక అతని పైన మీరు శిక్ష వేయండి, లేక ఒక కార్యం చేయండి అని అడుగుతున్నాడు.
And what about the martyrs' blood?
మరి హతసాక్షులుగా చంపబడిన వారి రక్తం ఏమంటుంది?
Those who martyred for Jesus Christ, martyred for the faith in Jesus.
యేసుక్రీస్తు వారి కొరకు హతసాక్షిగా చంపబడిన వారు, యేసునందు విశ్వాసం ఉంచుటను బట్టి చంపబడిన వారు, వారి రక్తం కూడా మాట్లాడుతుంది.
Their blood also speaking. What does that blood speak?
వారి రక్తం ఏమని మాట్లాడుతుంది?
Come on, turn your Revelation chapter 6 verse 9 to 12.
ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 9 నుండి 12 వరకు
This blood is speaking from the altar.
ఈ రక్తము బలిపీఠము వద్ద నుండి మాట్లాడుతుంది. ఆయన 5వ ముద్రను విప్పినప్పుడు
ఆయన ఐదో ముద్రను విప్పినప్పుడు
దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారు
దేవుని వాక్యం నిమిత్తము తాము ఇచ్చిన సాక్షి నిమిత్తం వధింపబడిన వారి ఆత్మలు బలిపీఠం కింద చూచిందని వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా ఎందాక తీర్పు తీర్చకు మా రక్తము నిమిత్తం భూనివాసులకు ప్రతిదండన చేయక యుందు అని బిగ్గరగా కేకలు.
బలిపీఠం కింద చూసి కేకలు వేసిరి.
అంటే మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన అంటే ఏంటి? దండన అంటే ఏంటి? పనిష్మెంట్. అంటే భూమిని పనిష్ చేయమని బలిపీఠం కింద ఉన్న ఆత్మలు, చంపబడిన ఆత్మలు భూమి మీద అక్కడక్కడక్కడక్కడ చంపుతున్నారే మంచి వాళ్ళని, భక్తిపరులను, విశ్వాసులను, దేవుని యందు భయభక్తి కలిగి ప్రజలకు మేలు చేసేవారిని, సొసైటీకి అందరికి మేలు చేస్తున్న వాళ్ళు కొంతమంది క్రూయల్ పీపుల్ చంపి అదేదో పైశాచిక ఆనందం పొందుతున్నారే, వాళ్ళందరి మీద కూడా తీర్పు రాబోతుందట.
God's anger is going to come. One day it will come. Definitely it will come.
దేవుని ఉగ్రత, దేవుని కోపం ఒక దినం తప్పనిసరిగా వారి మీదకి వస్తుంది.
The blood of saints will not keep quiet.
పరిశుద్ధుల రక్తం మౌనంగా ఉండటం లేదు.
As Abel's blood was not keeping quiet,
హేబెలు రక్తం మౌనంగా ఉండలేదు.
the saints' blood will not keep quiet.
పరిశుద్ధుల రక్తం మౌనంగా ఉండదు. అది పరలోకమందున దేవునికి వారు మొరపెడుతున్నారు.
They are crying to God in heaven. That is why some places all of a sudden we see a tsunami,
అందుకే కొన్ని ప్రదేశాలు అకస్మాత్తుగా మనం సునామీలు చూస్తున్నాం, భూకంపాలు,
we see earthquake, we see some more great things are going to happen.
మరి కొన్ని కొన్ని భయంకరమైనటువంటి ఘటనలు జరగడం మనం చూస్తున్నాం.
Natural disasters.
ప్రకృతి వైపరీత్య సంఘటనలు చూస్తున్నాం.
Oh, my dear brothers and sisters, blood has a speaking voice.
ప్రియ సహోదరి సహోదరులారా, ఇది ఇక్కడ మాట్లాడేటువంటి స్వరము రక్తం గురించి మాట్లాడుతున్నారు.
So now the Abel's blood is speaking about the brother who killed him.
హేబెలు రక్తం అతనిని చంపినటువంటి సహోదరుడి గురించి మాట్లాడుతుంటే,
Now saints' blood also speaking, oh God, take action on these people, those who killed us.
పరిశుద్ధుల రక్తము కూడా ప్రభు మమ్మల్ని చంపిన వారి పైన ప్రతిదండన చేయండి అని మొరపెడుతుండా?
Then what about the blood of Jesus?
మరి యేసు రక్తం ఏమని మాట్లాడుతున్నది?
Only the blood of Jesus is speaking to Father, forgive them, forgive them, forgive them. What a wonderful blood, the blood of Jesus. Clap your hands for that.
కేవలం యేసు రక్తం మాత్రమే తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు కనుక వీరికి క్షమించుము క్షమించుము అంటున్నది. యేసయ్య ఎంత గొప్ప రక్తాన్ని బట్టి ప్రభుని మహింపడతాం.
ప్రపంచమంతట్లో ఒకే ఒకరి రక్తము, మనుషులను క్షమించండి, వారు ఎన్ని పాపాలు చేసినా మన్నించండి, వారిని క్షమించి బాగు చేయండి, వారిని మరలా మార్చుకుందాం, వారి ఇక పాపంలోకి పోరు, వారు నిలబడతారు, భక్తి కలిగి ఉంటారని నీ గురించి మాట్లాడే ఒకే ఒక రక్తం, రక్తం పేరేంటి?
యేసు రక్తం.
ఈ ప్రపంచంలో ఒకే ఒక రక్తము నీ క్షమాపణ గురించి మాట్లాడే రక్తం. మిగిలిన వారందరి రక్తాలు నిన్ను శిక్షించమనే చెప్తున్నాయి. కానీ యేసయ్య రక్తం మాత్రము వదిలేయండి, వదిలేయండి, క్షమించండి, మన్నించండి, వారికి మరొక జీవితాన్ని నేను ఇస్తాను, వారికి మరొక భవిష్యత్తు నేను వారికి ఏర్పాటు చేస్తాను, వారిని బాగు చేస్తాను అని మాట్లాడే రక్తం నీ బాగు కోసం, నీ క్షమాపణ కొరకు, నీ మేలు కొరకు, నీకు నిత్యజీవం కలిగించే ఒకే ఒక రక్తం మాట్లాడుతున్న రక్తం పేరు గట్టిగా చెప్పాలి. Hallelujah. Jesus said, first of all, Father, forgive them, for they do not know what they are doing.
మొట్టమొదటిగా యేసయ్య చెప్పారు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని యేసయ్య అన్నారు.
Second thing Jesus said, I tell you the truth, today you will be with me in paradise.
రెండవదిగా యేసయ్య అన్నారు, నేను నీతో చెప్పుచున్నా నిశ్చయముగా నీవు నాతో ఈరోజు పరదేశంలో ఉందువని యేసయ్య చెప్పారు.
Luke chapter 23:43.
లూకా 23:43లో.
The third, Jesus said, the third word, dear woman, here is your son.
మూడవదిగా యేసయ్య ఏమన్నారంటే, మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని యేసయ్య చెప్పారు.
And to disciple, here is your mother. He is giving responsibility to his disciple.
తన శిష్యులకి ఒక బాధ్యతను అప్పగిస్తూ అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పారు. అలాగే తన శిష్యునితో ఇదిగో నీ తల్లి అని తన శిష్యునితో చెప్పారు.
John chapter 19, 26 to 27.
యోహాను సువార్త 19:26-27.
John chapter 19, 26 and 27 said, dear woman, here is your son, and to disciple, here is your mother.
యోహాను సువార్త 19:26-27 వచనంలో, అమ్మ ఇదిగో నీ కుమారుడని తల్లితో చెప్పి శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని ఆమె అతనితో చెప్పారు.
The fourth word Jesus said,
నాలుగవదిగా యేసయ్య చెప్పిన మాట, నా దేవా నా దేవా నన్నెందుకు విడనాడితివి, విడిచిపెట్టితివి.
my God, my God, why have you forsaken me? Matthew 27:46.
మత్తయి 27:46.
My God, my God, why have you forsaken me?
నా దేవా నా దేవా నన్ను ఎందుకు విడిచిపెట్టితివి అంటున్నాడు.
The fifth one, I am thirsty.
ఐదవదిగా నేను దప్పిగొని ఉన్నాను అంటున్నాడు.
I am thirsty, John 19 verse 28.
యోహాను 19:28 ప్రకారం నేను దప్పికొని ఉన్నాను అని యేసయ్య అంటున్నాడు. ఇది
The sixth word Jesus said, it is finished.
ఆరవదిగా యేసయ్య సమాప్తమైనది అని చెప్పారు.
What he finished?
ఏది సమాప్తమో చేశారు ఆయన?
The penalty what he has to pay, he paid it.
ఆయన చెల్లించవలసినటువంటి ఆ మూల్యము విలువ అంతా కూడా ఆయన చెల్లించారు.
To take all of us to heaven, what all expense is there, he has paid it.
మనను పరలోకం తీసుకెళ్ళడానికి చెల్లించవలసినటువంటి విలువ మూల్యం అంతా కూడా ఆయన చెల్లించారు.
He did total.
పూర్తిగా చెల్లించారు, ఏది కూడా విడిచిపెట్టలేదు.
He did not left anything. So completely done.
ఆయన పూర్తిగా దాన్ని ముగించారు.
It is the done work of Jesus that we are enjoying.
యేసు ప్రభు వారు చేసినటువంటి కార్యాన్ని మనం ఆనందిస్తూ ఉన్నాం.
The seventh one, Father, into your hands I commit my spirit.
ఏడవది, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని ఆయన చెప్పారు.
Luke chapter 23:46.
లూకా 23:46.
So he did not give his spirit to anybody in the world.
తన ఆత్మని లోకంలో వేరే ఎవరికి కూడా ఆయన అప్పగించలేదు.
He gave it back to the Father who gave to him.
ఆయనకు అనుగ్రహించినటువంటి తండ్రికే తిరిగి అప్పగించారు.
As a human beings, we should do the same thing.
మనుషులమైన మనం కూడా ఆ విధంగా చేయాలి.
Some people, they're giving their spirit to the well or sea or train track somewhere.
కొంతమంది తమ ఆత్మను బావిలోనో రైలు పట్టాలకో దేనికో అప్పగిస్తున్నారు.
రైలు పట్టాలు ఇచ్చాయా మీ ఆత్మ? ఎవరిచ్చారు మీకు ఆత్మని? రైలు పట్టాలు ఇచ్చిందా? లేకపోతే బావి ఇచ్చిందా? ఉరితాడు ఇచ్చిందా? నీకు ఆత్మని ఇచ్చింది ఎవరు? దేవుడు ఇచ్చాడా? ఉరితాడు ఇచ్చిందా? మరి ఉరితాడికి ఇస్తావా? నీ ఆత్మని దేవునికి ఇస్తావా? ఈరోజు చాలామంది మీనింగ్లెస్గా చేస్తున్నారు. చనిపోతా చనిపోతా, ఏం చనిపోయేది? అయ్యో పెద్ద వీరకార్యం అనుకుంటున్నావా? ఏం గొప్ప కార్యం అనుకుంటున్నావా? నేను చనిపోతా ఏమిటంటే దానివల్ల అయ్యేది? అదొక వింతగా మళ్ళా చూస్తూ ఉంటారు. అప్పుడప్పుడు పేపర్లు వెతుక్కుంటారు, ఎవరో చనిపోయాడు ఊరేసుకొని అని అంటే దాన్ని చూసి ఆ ప్లేస్లో నీ పేరు కూడా అక్కడ ఉంటే ఊరంతా కూడా చొచ్చొచ్చొచ్చొచ్చ అంటారని అర్థమైందా అంటారు కదా. అలా అనిపించుకోవాలని సానుభూతి కొరకు దూకేవాళ్ళు ఉన్నారు కొందరు. వీళ్ళు సానుభూతి మనుషులు. వాళ్ళు ఎంతసేపు నేను చనిపోతే ఊరంతా కూడా అని నువ్వు కుక్క పిల్లవా చొచ్చు చొచ్చు అనిపించుకోవడానికి? నువ్వు మనిషివి. వాళ్ళు సానుభూతి మనకెందుకు? ఎవరో సానుభూతి మనకెందుకు? దేవుడు మనకు ప్రాణం ఇచ్చాడు, దేవుడు మనకు జీవితం ఇచ్చాడు. దాన్ని దేవుని కొరకు జీవించి తీరాలి. కానీ ఊరంతా ఏమనుకుంటే నాకేంటి, లోకం ఏమనుకుంటే మనకేంటి?
దేవుడు భూమి మీద గొంగళ పురుగును చేశాడు. గొంగళ పురుగు అంటే ఇష్టం అన్న వాళ్ళు చేయొద్దండి. నాకు తెలిసి ఎవరైతారు. గొంగళ పురుగు ఇలా నడుస్తూ ఉంటుంది, దాన్ని చూస్తే అందరూ అసహించుకుంటారు. ఎప్పుడైనా ఈ గొంగళ పురుగు, దేవా నాకు ఎందుకు ఈ రూపం ఇచ్చావు, నల్లని రూపం, గొంగళ పురుగులాగా నడిచే జీవితం, చుట్టూ వెంట్రుకలు, ఎందుకు ఈ పాడు జీవితాన్ని ఇచ్చావు, నన్ను అందరిలాగా ఎందుకు పుట్టించలేదు, నాకెందుకు ఈ బతికిచ్చావు చెప్పు. పిచ్చుకలాగో పిట్టలాగో చిలకలాగో కోవెల్లాగో పుట్టించుంటే ఎంత బాగా కోయర్లో ఉండేదాన్ని, ఎంత బాగా పాటలు పాడుకునేవాడిని, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి చేసుకునే నన్ను గొంగళ పురుగు ఎందుకు పుట్టించావు, నాకు ఈ జీవితం ఇచ్చావు, I don't like this life అని ఎప్పుడైనా గొంగళ పురుగు ఉరేసుకొని చచ్చిపోయిందా? చెప్పాలి. ఎప్పుడైనా ఈ గొంగళ పురుగు నాకు ఎందుకు ఈ లైఫ్ ఇచ్చావని కిరోసిన్ పోసుకొని మిని పంటించుకుందా? ఎప్పుడైనా ఈ గొంగళ పురుగు, దేవా నాకు ఈ పాడు బతుకొచ్చావు, ఇలాంటి జీవితం నాకు ఇచ్చావు కాబట్టి నాకు వెక్స్ అయిపోయాను, నాకు ఇష్టం లేదు, I'm tired of this life అని చెప్పి ఎప్పుడైనా రైలు పట్టాల కింద ఇలా పడుకుందా? No, never did. మరి గొంగళ పురుగు చేయని పని నువ్వెందుకు చేస్తున్నావు? గొంగళ పురుగు కంటే నువ్వు ఎంత విలువైన వ్యక్తి ఆలోచించాయి. ఆకాశ పక్షుల కంటే మీరు ఎంత శ్రేష్ఠులు అన్నాడు ప్రభు. మరి పువ్వుల కంటే నువ్వు శ్రేష్టమైన వ్యక్తి అంట, ఆకాశ పక్షుల కంటే శ్రేష్టమైన వ్యక్తి. దేవుడు నిన్ను శ్రేష్టమైన వ్యక్తి అని పిలిస్తే నువ్వెందుకని నేను ఎందుకు పనికిరాను, నేను ఎందుకు పనికిరాను అంటావు? ఈ లోకంలో ఎవరు పనికిరాని చెప్పినా చెప్పు, నువ్వు పనికిరావేమో, నేను పనికి వస్తాను. Praise the Lord. మీ ఇంట్లో మీ ఫోటో కింద రాయండి, I'm a precious child of God అని రాయండి. కింద మీ ఫోటో కింద రాసి పెట్టండి. ఏంటి నువ్వు ప్రేషియస్సా అంటారు ఇంట్లోకి వచ్చి. అవును, నువ్వే శిష్యు, నేను ప్రేషియస్ అని చెప్పండి. Praise the Lord. నేను precious. Who told? My Jesus told me. Praise the Lord. What did Jesus said? You are precious than the birds of the sky.
మీరు ఆకాశ పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు అని యేసయ్య చెప్పారు.
If I'm feeding the birds, I will also feed you.
నేను పక్షులను పోషిస్తున్నాను, నిన్ను కూడా పోషిస్తానన్నారు.
Don't worry of your life, what you going to wear, what kind of cloth, what kind of food you will eat. I will bless you. Trust in me. I will provide everything for you.
నీ జీవితం గురించి ఏం ధరించుకుందునా, ఏం తిందునా, ఏం త్రాగుదునా నువ్వు చింతించవద్దు, నేను నిన్ను పోషిస్తాను, నా యందు నమ్మిక ఉంచని యేసయ్య చెప్పారు.
That is the word of God.
అది దేవుని వాక్యం, చాలా స్పష్టంగా అక్కడ రాయబడింది.
Very clearly it is mentioned. So my dear brothers and sisters, Jesus gave up his spirit to God in heaven.
ప్రియ సహోదరి సహోదరులారా, యేసయ్య తన ఆత్మను పరలోకమందున దేవునికి అప్పగించారు.
Never give your spirit to anybody in the world.
మీ ఆత్మని లోకంలో వేరే ఎవరికి ఇవ్వద్దు.
Oh, because of somebody said like this, I want to die. Somebody insulted me, I want to die. That's nonsense. Never say that.
ఎవరో మాటను ఇలాగన్నారు, నేను చనిపోతాను, నన్ను అపహాసం చేసి నేను చనిపోతాను, ఎప్పుడు కూడా అటువంటి పనికి మళ్ళీ మాటలు మాట్లాడొద్దు.
సెన్స్ అనే దేవుడిచ్చాడు. సెన్స్ నీట్గా వాడితే దాన్ని కామన్ సెన్స్ అంటారు. దాన్ని నీట్గా వాడాలి. ఎవరిచ్చారు నాకు ఆత్మని? దేవుడిచ్చాడు. మళ్ళా దేవుడే తీసుకోవాలి తప్ప నేను తీయడానికి వీలు లేదు. నన్ను నేను చంపుకుంటే ఏంటంటే అడ్డు, ఎవరిని చంపట్లేక నన్ను నేనే చంపుకుంటున్నాను అంటారు. అంటే నిన్ను నువ్వు చంపుకున్నా That is also murder. You are killing yourself. You are a human being. If you kill yourself, that is murder. You are a murderer.
నీవు ఒకవేళ నిన్ను నీవు హత్య చేసుకున్నా అది కూడా హత్యతోనే సమానం.
So never ever think like that.
కాబట్టి ఎప్పుడు కూడా ఆ విధంగా ఆలోచన చేయవద్దు.
Maybe somebody here in this meeting,
ఈ మీటింగ్లో ఎవరో మరి ఒకవేళ ఉన్నటువంటి వారు, నువ్వు ఒకవేళ నిరుత్సాహపడి ఉంటావు, నువ్వెంతో కృంగిపోయి ఉన్నావు, నీ హృదయం పగిలిన హృదయంతో ఉన్నావు, ఇక బ్రతకడం నాకు ఇష్టం లేదనుకుంటున్నావు,
you are so disappointed. You are so discouraged. You are heartbroken. You don't like to live anymore. All your hopes are not coming to life.
నీకున్నటువంటి నిరీక్షణ అంతా కూడా ఇక జీవితం మీద నీకు ఆశ లేదు, నువ్వెంతో కలవరపడుతూ ఉన్నావు.
You are so much disturbed. God is speaking to you, my brother.
దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు నా సహోదరుడా, సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు.
Sister, God is speaking to you. Change your thought life.
నీ ఆలోచన జీవితం మార్చుకో.
Rebuke the devil to leave you.
అపవాదిని వదిలిపోమని గద్దించు.
Resist that evil thoughts.
అటువంటి చెడు తలంపులను గద్దించండి.
You should say to yourself, I will live for my God.
నీవు నీతోనే నువ్వు చెప్పుకోవాలి, నేను సజీవ జీవిస్తాను, బ్రతుకుతాను నా దేవుని కొరకు.
God will give me better life.
దేవుడు నాకు ఇంకా శ్రేష్టమైన జీవితం ఇస్తారు, ఆయనే నాకు ఇస్తారు, ఆయన నా కొరకు ద్వారాలు తెరుస్తారు.
He will give you. He will open doors for you. As the time goes by,
సమయము కాలము ముందుకు వెళ్తున్నప్పుడు ఆశీర్వాదాలు వస్తాయి.
blessings will come. If the mango tree would have cried at the winter season, Lord, I want to be fruitful. I want to be fruitful. Come on, Lord.
ఒకవేళ ఈ మామిడి చెట్టు శీతాకాలంలోనే ప్రభువా నేను ఫలించాలి, ఫలించాలి, దీవించు ప్రభువా అని మొరపెట్టింది అనుకోండి,
Give me at least 10 fruits, Lord.
ప్రభువా నాకు 10 కాయలైనా కాసేలాగా దీవించు అని అంటే,
Will God answer her prayer in the winter?
దేవుడు శీతాకాలం చలికాలంలో దాని మొర ఆలకిస్తాడా? ప్రార్థన ఆలకిస్తాడా?
Come on, tell me.
చెప్పండి.
What God will say?
అప్పుడు దేవుడు ఏమంటారు?
You mango tree, wait till April.
మామిడి చెట్టు ఆగు, నువ్వు ఏప్రిల్ నెల దాకా ఆగాలి నువ్వు.
Lord, I don't want to wait anymore.
ప్రభువా నాకు ఆగడానికి ఇష్టం లేదు,
I'm waiting for August. August over, August, September, October, November, December, at least December, give me fruits.
August అయిపోయింది, ఈ September November December ఇవన్నీ కూడా అయిపోతున్నాయి, డిసెంబర్లోనే నేను నాకు కాయలు ఇవ్వండి ప్రభా.
God will say, you are a mango tree. I have put a separate season for you.
దేవుడు ఏమంటారు? నువ్వు మామిడి చెట్టు కాబట్టి నీకు ఒక కాలం నేను ప్రత్యేకంగా పెట్టాను.
In that season, if you don't like to bear fruits also, you will bear fruits.
ఆ కాలం వచ్చినప్పుడు నీకు ఫలించడానికి ఇష్టం లేకపోయినా నువ్వు కాయలు కాస్తావు.
I'll give you full of fruits, a tree full of fruits.
అప్పుడు నువ్వు చెట్టు నిండా కాయలు పండ్లు ఉంటాయి.
Is it true?
అది నిజమేనా?
You have to wait till your season.
నీ కాలం వచ్చే వరకు ఆగు అంటాడు
One God has kept some season for you.
దేవుడు. అలాగే నీ కొరకు ఒక కాలం పెట్టాడు.
That season is going to come.
ఆ సమయం రాబోతూ ఉంది.
That time you will be more fruitful.
ఆ సమయాన్ని నువ్వు బహుగా ఫలిస్తావు, నువ్వెంతో సంతోషంగా ఉంటావు, నువ్వు ఆనందిస్తావు.
You will be very happy. You will rejoice. So wait for your season.
నీ సమయం కొరకు నువ్వు ఎదురు చూడు.
But you try and pray and wait for your season.
నువ్వు ప్రార్థించాలి, ప్రయత్నించి నీ సమయం కొరకు కనిపెట్టాలి.
Don't give up.
నువ్వు నిరాశపడద్దు, దాని కొరకు ఎదురు చూడు.
Wait for that. But Jesus gave up his spirit to the Father.
యేసయ్య తన ఆత్మను తండ్రికి అప్పగించాడు.
Same thing we should do.
అదే పని మనం చేయాలి.
Because whatever given to us is given by God.
మనకి ఏదైతే అనుగ్రహింపబడిందో అదంతా కూడా దేవుని చేత అనుగ్రహింపబడింది.
How many believe that whatever I have is from the Lord?
నేను కలిగినదంతయు ప్రభు వలన కలిగిందని మనం చెప్పాలి.
Everything that belongs to me belongs to God. How many say that? Lift up your hand.
నాకు చెందినదంతయు, నేను కలిగి ఉన్నదంతయు దేవునే నాకు ఇచ్చాడని నమ్మిన వారు చేయి పైకెత్తండి.
Yes, because the life belongs to God.
ఎందుకంటే మన జీవితమే దేవునికి చెందింది.
With this life, whatever we earn, that belongs to God.
ఈ జీవితంతో మనం ఏదైతే సంపాదించామో అదంతా దేవుని చేత మనకు అనుగ్రహింపబడింది.
So we can say, Lord, I belongs to you.
కాబట్టి ప్రభువా, నేను నీ వాడును, నీ సొత్తు, నీవే నా సమస్తమై ఉన్నావు.
You are my everything. Amen.
Amen.
I always say this word. I like this word very much. Please read it and pray.
ఎప్పుడు కూడా ఆ మాట మనం చెప్తూ ఉండాలి. ఈ మాట నాకు ఎంతో ఇష్టమైనది, ఒకసారి చదువుదాం మనం.
Psalm 73 verse 25.
కీర్తన 73:25. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కర్లేదు.
చెయ్యెత్తనండి. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు?
ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు?
నీవు నాకుండగా ఈ లోకంలో దేదియు నాకు అక్కరలేదు దేవా.
నీవు నాకుండగా ఈ లోకంలో ఏది నాకు అక్కర్లేదు దేవా.
నీవు నాకుంటే అన్నీ నాకున్నట్టే.
నీవు నాకుంటే అన్నీ నాకున్నట్లే.
ఆమేన్.
ఆమేన్.
ఆయన లేని ఆశీర్వాదం ఆశీర్వాదమేనా? ఆయన లేని జీవితం జీవితమేనా? ఆయన లేని అద్భుతాలు అద్భుతాలైనా?
కాదు.
సో ఆయనను కలిగి జీవిద్దామన్న వాళ్ళు చేయొద్దండి. Let's pray. Keep one hand on your chest and one hand to the Lord. Even students, everyone.
ఒక చేతిని గుండె మీద పెట్టుకున్న చేతిని పైకెత్తండి. విద్యార్థులు అందరూ ప్రార్థించండి.
Young people, young people, everyone.
పెద్దలు, యవనస్తులు అందరూ ప్రార్థించండి.
Pray, cry out to God. God in heaven, I love you, Lord.
ప్రార్థించండి. పరలోకమందున దేవా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని ప్రార్థించు.
Teach me a lesson every day, Father God.
ప్రతిదినము నాకు ఒక పాఠాన్ని నేర్పిము ప్రభా.
Let me follow you, Jesus.
నేను నిన్ను వెంబడిస్తాను యేసు.
Let me serve you, Jesus.
నేను నిన్ను సేవిస్తాను యేసయ్యా.
Teach me how to serve you.
నిన్ను ఎలా సేవించాలో నాకు నేర్పండి.
Teach me how to pray.
ప్రార్థన చేయడం నాకు నేర్పండి.
Everyone, keep one hand on your chest, one hand to the Lord Jesus tight.
ప్రతి ఒక్కరు ఒక చేతిని గుండె మీద పెట్టుకుని ఒక చేతిని ప్రభు వైపు పైకెత్తండి.
Pray as loudly as you can.
ఎంత గట్టిగా ప్రార్థిస్తారో స్వరం ఎత్తండి గట్టిగా.
Father, touch me.
తండ్రి, నన్ను తాకుము, అభిషేకించుము దేవా.
Anoint me, God. Fill me with the power of the Holy Ghost.
పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపండి, నన్ను మార్చుము నా దేవా.
Change me, Lord, my God. Anoint me, Jesus.
యేసు నన్ను అభిషేకించండి.
Cleanse me with the blood of Jesus.
యేసు రక్తంతో నన్ను కడగండి తండ్రి.
Make me a new person.
నన్ను నూతన వ్యక్తిగా చేయండి.
Let me not go after the world.
నేను లోకం వెంబడి వెళ్ళను తండ్రి.
As we could change the caterpillar into butterfly, you can also change my life.
ప్రభా, గొంగలి పురుగును సీతాకోక చిలుకగా మార్చినట్లు నా జీవితాన్ని కూడా నువ్వు మార్చగలవు తండ్రి.
Lord, as you change cocoon, oh, caterpillar into butterfly, you will change my life, Lord.
ప్రభా, ఆ యొక్క గొంగలి పురుగును సీతాకోక చిలుకగా మార్చినట్లు నీవు నన్ను కూడా మారుస్తావు తండ్రి.
I believe that new life will come.
నూతన జీవం నాకు వస్తుంది, నేను నమ్ముతున్నాను.
You're going to bless me.
నీవు నన్ను ఆశీర్వదిస్తావు, నా జీవితాన్ని రూపాంతరపరుస్తావు, నీవు నన్ను మారుస్తావు తండ్రి.
You're going to transform my life. You will change me. Lord, come and change me, Lord.
దేవా, నీవు నన్ను వచ్చి మార్చండి ప్రభువా.
Wash me, Father God.
దేవా, నన్ను కడగండి తండ్రి.
Fill me with the Holy Ghost.
నీ పరిశుద్ధాత్మతో నింపండి తండ్రి.
Father, anoint them.
వారిని అభిషేకించండి ప్రభు, వారిని వాడుకోండి.
Use them, Lord. Cleanse them, Jesus.
యేసు వారిని శుద్ధులుగా చేయండి.
Fill them with the power of the Holy Ghost.
పరిశుద్ధాత్మ శక్తితో వారిని నింపండి.
We thank you, we praise you, we worship you, Lord.
నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను, నేను ఆరాధించి నిన్ను మహింపరుస్తున్నాను తండ్రి.
Strengthen them and bless them, Lord.
ప్రభు, వారిని బలపరచండి, దీవించండి.
In Jesus' mighty name, heal from all the diseases.
వారికి ఉన్నటువంటి ప్రతి వ్యాధి బలహీనత నుండి స్వస్థపరచండి ప్రభువా.
Give them victory after victory.
వారికి జయం వెంబడి జయం దయచేయండి తండ్రి.
Give them peace in their family.
వారి కుటుంబంలో సమాధానం దయచేయండి.
Let them be Have sound sleep,
వారికి చక్కగా నిద్రపట్టడానికి సహాయం చేయండి.
sound health, sound mind, sound blessings.
మంచి ఆరోగ్యం ఇవ్వండి, మంచి మనసు ఇవ్వండి, ఆశీర్వాదాలు దయచేయండి.
Your blessings will make us rich.
నీ ఆశీర్వాదం మమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తాయి తండ్రి.
Bless your people, my God.
నీ ప్రజలను దీవించుము తండ్రి.
Those who need a job, those who need a blessings in the business, in the studies, Lord, I know that you are the Lord who can bless your people.
ప్రభు, ఉద్యోగం అవసరమైన వారికి, ఆశీర్వాదాలు కావాల్సిన వారికి వ్యాపారంలో దీవెనలు అందించమని అడుగుతున్నాం తండ్రి.
Use them and bless them.
ప్రభు, వారిని వాడుకొనండి, ఆశీర్వదించండి.
In Jesus' mighty name we pray.
యేసు శక్తి గల నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Amen. ఘనత మహిమ ప్రభావం యేసు పరిశుద్ధ నామమునకే చెల్లును గాక.